హాయ్ అండి, మనం ఈవేళ టేస్టీ టేస్టీగా క్రిస్పీ క్రిస్పీగా పల్లీలు వామాకుతో గట్టిపకోడి చేసుకుందాం. పకోడీ తయారు చేయడానికి ముందుగా మా కుండీలో ఉన్న వామాకులు కోసి శుభ్రంగా కడిగి తెచ్చుకున్నాను. అలాగే గుప్పుడు కరివేపాకు, ఒక 10 పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క, ఒక చిన్న గిన్నెడు పల్లీలు, ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు వరిపిండి తీసుకున్నాను. ముందుగా పొయ్యి మీద బాండీ పెట్టి పల్లీలు నూనె ఏమీ వేయకుండా ఉట్టిగా మూడొంతుల వరకు వేయించేసుకోవాలి. ఎందుకంటే పకోడీలో వేసినప్పుడు అవి ఏగవు కదా, మెత్త మెత్తగా ఉంటాయి. ముందు వేయించేసుకుంటే ఉన్న భాగం నూనెలో ఎగుతాయి అన్నమాట. మూడొంతులు వేగిన పల్లీలను గిన్నెలోకి తీసేసుకోవాలి. 4 పెద్ద ఉల్లిపాయలు కూడా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు పొయ్యి మీద బాండీ పెట్టి నూనె వేసుకుని నూనె కాగేలోపు ఈ వామాకులు చిన్న చిన్నగా కట్ చేసుకుందాం అన్నమాట. వామాకు కట్ చేసుకుంటే కరివేపాకులాగా పిండితో పాటు మిక్స్ అయిపోయి చాలా బాగుంటుంది. వామాకు ఏ రకంగా తీసుకున్నా ఆరోగ్యానికి చాలా మంచిదండి. నేను కుండీలో ఉంటాయి కదా ఆకులు, చారులోని, మజ్జిగ చారులోని, పులుసుల్లోని అవి రెండేసి ఆకులు తెంపేసి వేస్తూ ఉంటాను. అలాగే పకోడీలో కూడా వేస్తూ ఉంటాను. అదేదో మీకు చూపిద్దామని ఇప్పుడు ఇలా చేస్తున్నాను. ముందుగా ఒక గిన్నె తీసుకుని కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకుని మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని బాగా మెదుపుకోవాలన్నమాట. చేత్తో ఇలా ఉల్లిపాయలు బాగా పిసుకుతూ ఉంటే నీరు వచ్చేదాకా, అందులోంచి ఉల్లిపాయల్లో నీరు బయటకు వచ్చేదాకా మెదపాలన్నమాట. చూడండి పిండితే నీరు ఎలా వస్తుందో. ఇప్పుడు ముందుగా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, పచ్చిమిరప ముక్కలు, కరివేపాకు, వామాకు ముక్కలు అన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా మెత్తగా మెదుపుకుని మొత్తం అన్నీ మిక్స్ అయ్యే వరకు కలుపుకోవాలి. బాగా అన్నీ మిక్స్ అయ్యే వరకు కలిపిన తర్వాత ముందుగా వరిపిండి, శనగపిండి, వేయించి పెట్టుకున్న పల్లీలు అన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు పిండి మొత్తం కలిపే వరకు కలుపుకోవాలి. బాగా కలపాలన్నమాట. కలుపుతూ ఉంటే అందులో ఉల్లిపాయల్లో ఉన్న నీరుతోనే చాలా మూడొంతుల వరకు పిండి కలిసిపోతుంది. చూడండి ఎలా ఉందో. ఇలాగే పకోడీలు వేసుకోవచ్చు, కానీ వేడి నూనె వేస్తే బాగా గుల్లగా వస్తాయన్నమాట. ఇంక నీళ్ళు అయితే వేయక్కర్లేదు. నేను 2 గంటల వరకు కాగే నూనె వేసుకున్నాను. ఇప్పుడు మొత్తం వేడి నూనెతో పాటు మిక్స్ చేసుకోవాలి. చూడు వేడి నూనె వేసాక పిండి కలుపుతూ ఉంటే ఎలా ఉందో. మొత్తం బాగా కలుపుకోవాలన్నమాట. బాగా నీళ్ళు వేసిన పిండిలాగే కలిసిపోద్ది. మనం నీళ్ళు అయితే వాడనవసరం లేదు. నీళ్ళు వేయకుండా పిండి కలపడం వల్ల పకోడీలు బాగా గుల్లగా వస్తాయి. ప్లస్ 2-3 రోజులు నిలవ కూడా ఉంటాయి. బాగా పిండి బాగా కలిపిన తర్వాత మనం మామూలుగా పకోడీలు వేసుకున్నట్లు వేసేసుకోవడమే. చిన్న చిన్నగా పకోడీలు వేసుకుని ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టుకుని వేసేసుకోవాలి. తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయిస్తే బాగా గుల్లగా ఏగుతాయి పకోడీ అయితే.
హై ఫ్లేమ్ పెట్టడం వల్ల మాడిపోతాయి, అలా వేయకూడదు. ఫ్లేమ్ తగ్గించి పెట్టుకుంటే ఏగుతాయి. చూడండి ఎలా ఎగినాయో. అలాగే మిగతా పిండి అంతా కూడా పకోడీలు వేసేసుకుందాం. ఈ పకోడీలు చల్లారిపోయాక డబ్బాలో వేసుకుంటే 2-3 రోజుల వరకు నిల్వ ఉంటాయి. మనం చారులు పప్పుచారులు వేసుకున్నప్పుడు నంచుకుని తినచ్చు. అర్జెంటుగా పకోడీలు తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు వేసుకోక్కర్లేదు, హాయిగా తీసుకుని డబ్బాలోంచి ప్లేట్లో వేసుకుని తినచ్చు. చాలా బాగుంటాయి పకోడీలు. వీలైతే మీరు ట్రై చేయండి. ఈ పకోడీలు తింటూ ఉంటే మధ్య మధ్యలో పల్లీల టేస్టు, వామాకు టేస్టు, కరివేపాకు టేస్ట్ తగులుతూ చాలా బాగుంటాయి. 2-3 రోజులు నిల్వన్న టేస్ట్లో అయితే తేడా రాదు. మీరు ట్రై చేయండి.